తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
జీవితంలో నాకు ఇదొక మైలు లాంటిది. ఎన్నో నాకు ఆ లక్ష్య గమనంలో ఇదొక మైల్ స్టోన్ లాగా మిగిలిపోతుందని నేను భావిస్తున్నాను.
ఏ ఏ విషయంలో మీకు అవార్డు వచ్చింది?
నేను సింగరేణిలో roof bolts and manufacturing of nuts, conveyor rollers, idlers తయారు చేస్తున్నాను. ఈ విభాగంలో నాకు T Pride best entrepreneur award లభించింది.
మీ రేపటి రోజున వచ్చే మార్గదర్శక మన ఎంటర్ప్రినర్లకి మీరేం చెప్పదలుచుకున్నారు?
ఎవరైనా కష్టపడితే కానీ ఫలితం రాదు రాదు అనేది నా ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్కరు ఇండస్ట్రీ పెట్టంగానే కాకుండా దాని మీద పూర్తిగా ఇరవై నాలుగు గంటలు పనిచేస్తేనే మనం సక్సెస్ఫుల్ ఎంటర్ప్రీనర్గా వస్తామని నేను భావిస్తున్నాను. మా తాత సింగరేణిలో కార్మికుడిగా పనిచేశాడు. మా తండ్రి సింగరేణి మందమర్రి వర్క్షాప్లో సూపర్వైజర్గా పనిచేశారు. ఎట్లాంటి కుటుంబ వ్యాపార నేపథ్యం లేని నన్ను సింగరేణి అనుబంధ పరిశ్రమలకు ఎంపిక చేసి రూప్ బోల్ట్స్ తయారు చేసే విభాగంలో నేను ఒక ఉత్తమ కార్మికునిగా సెలెక్ట్ అవడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా T-Pride best entrepreneur ప్రైజ్లో నేను బహుమతి పొందడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఈ అవకాశం కల్పించిన నా సింగరేణి తల్లికి, సింగరేణి కుటుంబానికి పూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.